హలో అందరికీ, welcome to Deepthi Deepak. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్ అండ్ హెల్దీ బ్రేక్ఫాస్ట్. సేమియాతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో, ఎంత హెల్దీగా చేసుకోవాలో వీడియోలో అయితే క్లియర్గా చూపించబోతున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని 1 కప్ సేమియా తీసుకున్నాను. లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత 1 కప్ సేమియా వేసుకొని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కొద్దిగా కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు సేమియాని ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత అందులోనే అదే కప్తో 1 కప్ ఉప్మా రవ్వ తీసుకున్నాను. సూజీ రవ్వ అని కూడా అంటారు. 1 కప్ ఉప్మా రవ్వ వేసుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. సేమియాని అండ్ ఉప్మా రవ్వని సపరేట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే సేమియాలోనే ఉప్మా రవ్వ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఉప్మా రవ్వ వేసుకున్న తర్వాత కూడా 2 నుంచి 3 నిమిషాల వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి. మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని ఒకసారి స్పూన్తో అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత అందులోనే నేను సేమియా అండ్ ఉప్మా రవ్వ ఏ కప్తో అయితే తీసుకున్నానో అదే కప్తో హాఫ్ కప్ కర్డ్ వేసుకోవాలి. పుల్లటి పెరుగైతే బాగుంటుంది. పుల్లటి పెరుగు లేదు అనుకుంటే అందులోనే ఒక హాఫ్ లెమన్ కూడా తీసుకోవచ్చు. వేసుకొని బాగా కలుపుకోవాలి. స్పూన్తో అయితే సేమియా అనేది విరుగుతుంది కదా, సో హ్యాండ్ తోటే కలుపుతున్నాను. సేమియా అనేది విరగకుండా మెల్లిగా స్మూత్ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకవేళ మీకు వాటర్ తక్కువ అయింది అనుకుంటే కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మన దోశ బ్యాటర్లా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. ఆ 10 మినిట్స్ గ్యాప్లో మీకు ఇంగ్రీడియంట్స్ అనేది చూపిస్తున్నాను. ఒకటి స్మాల్ సైజ్ ఆనియన్ పీసెస్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అండ్ కొత్తిమీర, 2 నుంచి 3 వరకు పచ్చిమిర్చి అండ్ క్యారెట్ తురుము. మీరు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలనుకుంటే పేస్ట్ వేసుకోవచ్చు, లేదు మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది అనుకుంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు. 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ బియ్యపిండి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, సాల్ట్ చూసుకొని వేసుకోండి. అంతా కలుపుకున్న తర్వాత టేస్ట్ సాల్ట్ తక్కువ అనిపిస్తుంది అనుకుంటే మళ్ళీ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత మీకు ఇంతకుముందు చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని అన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బ్యాటర్ అనేది గట్టిగా ఉంది అనుకుంటే, ఇంకొద్దిగా వాటర్ పడుతుంది అనుకుంటే మీరు వాటర్ వేసుకుంటూ కలుపుకోవచ్చు. ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత మీకు చూపిస్తాను. అంతా కలిసేలా బాగా కలుపుకున్న తర్వాత మీకు ఇలా ముద్దలాగా వస్తే ఓకే, లేదు ఇంకా వాటర్ పడుతుందా లేదా అనేది మీకు తెలుస్తుంది కదా. వాటర్ పడుతుంది అనుకుంటే కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకోండి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేలా చేసుకున్న తర్వాత అందులోనే నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి. మీరు చిన్నగా వేసుకుంటారా లేదా పెద్దగా వేసుకుంటారా సైజ్ అనేది మీ ఇష్టం. ఇలా ప్యాన్ అంతా ఒక్కొక్కటిగా వేస్తూ స్ప్రెడ్ చేస్తూ లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. 2 సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది తక్కువే పడుతుంది అండ్ మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ హెల్దీ ఇంగ్రీడియంట్స్ కాబట్టి హెల్త్కి కూడా మంచిది. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లా చేసుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ టైంలో స్నాక్ టైంలో చేసుకోవచ్చు. పిల్లలకి కూడా స్నాక్ టైంగా చేసి పెట్టొచ్చు. ఇది ఎలాంటి వారైనా ఎలాంటి ఏజ్ వారైనా తినొచ్చండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనే చెప్పొచ్చు. ఇక వీటి చట్నీ విషయానికి వస్తే టమాటో చట్నీ, పల్లి చట్నీలో బాగుంటుంది. చట్నీ లేకుండా కూడా టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి, ఉప్పు, జీలకర్ర, పెరుగు వేసుకుంటున్నాం కదా, పుల్లటి పెరుగు వేసుకోవడం ద్వారా వీటి టేస్ట్ అనేది కొద్దిగా పుల్ల పుల్లగా, కొద్దిగా కారం కారంగా వస్తూ బాగుంటుంది. చట్నీ అనేది ఆప్షనల్ మాత్రమే. బట్ ఇవి లో ఫ్లేమ్లో మాత్రమే కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం ద్వారా లోపలి వరకు కాలవు. సో లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మీకు నచ్చిన సైజులో నేను చూపించిన విధంగా చేసుకోండి. ఇలా 2 సైడ్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకొని పక్కన ప్లేట్లోకి చేసుకొని మిగతావన్నీ ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఇంతే అండి, simple and tasty healthy breakfast. Ingredients వచ్చేసి సేమియా, సూజీ రవ్వ, పచ్చిమిర్చి, ఆనియన్స్, జీలకర్ర, కొత్తిమీర, సాల్ట్ అండ్ పెరుగు. ఇవి ఉంటే సరిపోతుంది.
ఎలాంటి వారైనా, ఎలాంటి హెల్త్ ఇష్యూ ఉన్నవారైనా ఈజీగా చేసుకునే ప్రాసెస్లో సేమియా బ్రేక్ఫాస్ట్ రెసిపీ నేను ఈరోజు అయితే మీకు చూపించాను. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you.